హాయ్, హలో, నమస్తే. అందరూ దసరా నవరాత్రులు చాలా బాగా జరుపుకునే ఉంటారు కదండి. మేము కూడా చాలా బాగా జరుపుకున్నాము. నవరాత్రుల్లో ఒకరోజు మేము పిఠాపురం వెళ్ళాను. ఎప్పటి నుండో అనుకుంటున్నానండి పిఠాపురం దక్షిణామూర్తి దర్శనం చేసుకోవాలని. దేవుడైతే ఇప్పుడు కరుణించాడనుకుంటున్నాను నేనైతే. నిజంగా నా అనుభవంగా చెప్తున్నానండి, ఆయన కరుణిస్తేనే ఆయన దర్శన భాగ్యం మనకు కలుగుతుంది. లేకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అస్సలు అవ్వదండి. నా ఎక్స్పీరియన్స్ ఇది. ఇక్కడ ముఖ్య విశేషం ఏమంటే దక్షిణామూర్తి జన్మించిన స్థలం అండి. అందుకే చాలా పవిత్రమైన క్షేత్రము. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారి 10వ శక్తిపీఠం కూడా ఉంది. నిజంగా చాలా పుణ్యస్థలం ఇక్కడ.
దత్తాత్రేయ స్వామి శ్రీపాద శ్రీ వల్లభ స్వామిగా వారి తల్లిదండ్రులకు జన్మించారు. జన్మించిన తర్వాత 16 సంవత్సరముల వరకు వారి తల్లిదండ్రుల దగ్గరే ఉన్నారు. 16 సంవత్సరముల తరువాత దత్తాత్రేయ స్వామిగా ఈ కుక్కటేశ్వర ఆలయంలో ఉండేవారనమాట. ఈ కుక్కటేశ్వర ఆలయంలోనే స్వామివారు జపం చేసుకుంటూ ఉండేవారంట.
ఇది చాలా శక్తివంతమైన క్షేత్రము. ఈ క్షేత్రాన్ని పాదగయ అని కూడా అంటారు. పాదగయ అంటే ఏమిటంటే గయాసుడు అనే రాక్షసుడు ఉండేవాడట. ఇతను మహా తపసంపన్నుడు. విష్ణుమూర్తికి ఈయన తపస్సు చేసి తన శరీరము భూమాత కంటే కూడా పవిత్రమైనదనే వరం పొందాడట. ఆ తర్వాత ఏం చేశాడంటే ఆయన విర్రవీగి అధర్మమైన పనులన్నీ చేస్తూ ఉండేవాడట. అప్పుడు భగవంతుడు చూస్తూ ఊరికే ఉంటాడా చెప్పండి? అతన్ని శిక్షించడం కోసం ఒక నాటకం ఆడతాడంట.
మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది చూడండి, రాక్షసుడు పడుకొని ఉన్నాడు కదా. శిరోభాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణువు, పాదాల దగ్గర శివుడు కూర్చుని వీళ్ళు యాగం ప్రారంభించారు. యాగం చేసేటప్పుడు ఈ రాక్షసుని శరీరము 3 భాగాలుగా విచ్ఛిన్నమైపోయి తల భాగం వచ్చేసి బీహార్లో పడింది, దీన్ని శిరోగయ అంటారు. తర్వాత మధ్య భాగం వచ్చేసి ఒడిశాలో పడింది, దీన్ని వచ్చేసి నాభిగయ అంటారు. మూడో భాగం వచ్చేసి పిఠాపురంలో పడింది అనమాట, దీన్నే పాదగయ అంటారు. అందుకే ఈ పిఠాపురానికి పాదగయ అనే పేరు వచ్చిందనమాట. గుడిలోకి ఎంటర్ అవ్వగానే కోనేరు ఉంది. కోనేరు మధ్య భాగంలో ఈ రాక్షసుడు పడుకొని దేవతలు యాగం చేసే సన్నివేశాన్ని పెట్టారు. నిజంగా చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. కోనేరులో నీళ్లు కూడా చాలా క్లీన్గా ఉన్నాయండి. ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేయొచ్చు. మేమైతే కాళ్ళు కడుక్కొని లోపల గుళ్ళోకి వెళ్ళిపోయాము. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత అక్కడ పంతులను అడిగామన్నమాట, ఏమేం పూజలు చేయించుకుంటే మంచిది అని అడిగితే పంతులు వచ్చేసి ఏం చెప్పారంటే, ఇప్పుడు వచ్చేసి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, కాబట్టి అందులో ఇక్కడ శక్తిపీఠం ఉంది కాబట్టి కంపల్సరీగా కుంకుమ పూజ చేయించుకోండి, చాలా మంచిదని చెప్పారు. సరే అని చెప్పేసి కుంకుమ పూజకి టికెట్ తీసుకున్నాము. అలాగే ఇక్కడ కుక్కటేశ్వర స్వామి ఉన్నాడు కదండి, చాలా ఫేమస్ అనమాట. కుక్కరము అంటే కోడి అనమాట. కోడి అవతారంలో ఉన్నాడని చెప్పేసి కుక్కటేశ్వర స్వామి అనే పేరు వచ్చిందంట.
ఈ 3 గయలు ఉన్నాయి కదా, ఈ 3 గయల్లో ఎక్కడైనా కూడా చనిపోయిన వారికి పిండ ప్రదానం చేస్తే చాలా మంచిదట. మనము ఒడిశాకి, బీహార్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన పిఠాపురంలో చనిపోయిన వారికి అంటే మన పూర్వీకులకి పిండ ప్రదానం చేసుకుంటే చాలా మంచిదని పంతులు చెప్పారండి. ఇక్కడ చాలా మంది కూడా పిండ ప్రదానం చేస్తూ ఉన్నారు. మేమైతే ఇంకా టోకన్స్ తీసేసుకొని దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేసి ఫస్ట్ కుక్కుటేశ్వర స్వామికి అభిషేకము అర్చనలు చేయించుకున్నాము. ఇక్కడ లోపల వీడియోస్ తీయకూడదు కదా, నేను అందుకే బయట వరకు తీశాను. ఇక్కడ నంది ఉన్నాడు కదండి, నందికి ఎదురుగా ఉన్నదే అక్కడ శివుని గర్భాలయం అన్నమాట. కనిపిస్తూ ఉంచడండి దూరం నుండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. తర్వాత వచ్చేసి ఇంకా ముఖ్యంగా అనుకున్నది వచ్చేసి దక్షిణామూర్తి అనమాట. ఈ కుక్కుటేశ్వర స్వామి దర్శనం అయిపోగానే దక్షిణామూర్తిని ఎప్పుడెప్పుడు చూడాలని చెప్పేసి వచ్చేసాము. ఇక్కడ స్వయంభూ దక్షిణామూర్తి అంటే ఇక్కడ స్వయంగా స్వామివారు వెలిసారట, అందుకే అంత పవిత్రమైందనమాట ఇక్కడ. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దక్షిణామూర్తికి కొబ్బరికాయని ముడుపు కడతారంట. ఆ కొబ్బరికాయ సపరేట్గా ఉంటాయండి. అది తీసుకొచ్చి మనం దేవుడి దగ్గర నిలబడి మనం మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకొని గుడి చుట్టూ అంటే దక్షిణామూర్తి చుట్టూ 21 ప్రదక్షిణలు చేయాలంట. 21 ప్రదక్షిణలు చేసిన తర్వాత కొబ్బరికాయను అక్కడ పంతులు గారికి ఇస్తే ఆయన అక్కడ స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజ చేస్తారంట. పూజ చేసి ఆ కొబ్బరికాయని అక్కడ స్వామివారికి పైన కడతారంట. పంతులు గారైతే పూజ నిజంగా చాలా బాగా చేశారు. నాకైతే నిజంగా చాలా సంతోషం అనిపించింది. స్వామివారి పాదాలు సపరేట్గా కింద ఉన్నాయండి. పాదాలు కూడా అభిషేకాలు అర్చనలు చేస్తారంట. చూసారా పాదాలు ఎంత బాగున్నాయి కదా స్వామివారివి. స్వామివారిని అయితే బుజ్జగిస్తున్నట్లుగా ఆయన పూజ చేశారు, చాలా బాగా అనిపించింది. పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత అమ్మవారు, శివుడు కూడా ఉన్నారు. అందరినీ దర్శనం చేసుకున్నామండి. ఎక్కడైనా కానీ శివుడు ఉన్నాడంటే ఆ గుళ్ళో మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉంటుంది కదా.
పూజ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ గుళ్ళో చూసారా మొత్తము పందిర్లాగా వేశారు కదా, ఇదంతా కూడా తాటాకులతో వేశారనమాట. కాబట్టి అక్కడ కూర్చున్నా కూడా చాలా చల్లగా ఉంది, భలే హాయిగా అనిపించింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు శక్తిపీఠం దగ్గరకు వచ్చేసామండి. ఇది వచ్చేసి అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం అనమాట. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. ఇక్కడ వచ్చేసి మేము కుంకుమార్చన చేయించుకోవాలని ముందే టికెట్ తీసుకున్నాం కదా, కుంకుమార్చన చేయించుకొని వచ్చేసాము. తర్వాత ఇక్కడ మన శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ లిస్ట్ అంతా వేశారు చూడండి. ఇక్కడ ఉన్నది వచ్చేసి పురుహూతిక అమ్మవారు అనమాట. దర్శనాలన్నీ చాలా బాగా జరిగాయండి. నాకైతే చాలా ఆనందం వేసింది. ఇంకా రిటర్న్ బయలుదేరిపోయామన్నమాట. వెళ్ళే హైవేలో ఇక్కడ చాలా పెద్ద హోటల్ ఉంది. ఈ మధ్య రీల్స్లో ఎటు చూసినా కూడా ఇదే కనిపిస్తుంది మమ్మీ, చాలా బాగుందని చెప్తున్నారు అందరూ. ఒకసారి ట్రై చేద్దామన్నారు పిల్లలు. ఈ హోటల్ పేరు వచ్చేసి ఆంధ్ర లార్జెస్ట్ హోటల్ అంట. సరే ఎంత పెద్దగా ఉందో చూద్దామని వెళ్ళామన్నమాట. బయట అయితే విశాలంగా బాగా ఉంది, పార్కింగ్ అంతా కూడా చాలా బాగుంది. మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాం ఈ హోటల్కి. బయట నుండి కూడా లుక్ బాగుంది కదా.
లోపలంతా చాలా బిజీగా ఉన్నారండి. సండే అయితే ఇంకా బిజీగా ఉంటుందంట. మనం ఫుడ్ ఆర్డర్ ఇస్తే అది రావడానికి మినిమం 2-3 అవర్స్ అవుతుందంటండి. వామ్మో, నాకైతే అంత ఓపిక లేదండి బాబోయ్. అసలు నాకు ఇలా ఫుడ్కి వెయిట్ చేయాలంటే చాలా చిరాకు. ఇక్కడ ఎంట్రన్స్గా వెళ్ళగానే ఏడుకొండల స్వామి అయితే దర్శనమిచ్చాడు. సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. ఇదంతా కూడా 3D effect అనమాట. ఎలా కనిపిస్తుంది చూడండి, మనకి సినిమాలో చూపిస్తే ఇలా 7 ద్వారాలు తెరుచుకొని వెళ్తే మనకి వెంకటేశ్వర స్వామి ఇలా కనిపిస్తాడు కదా, అలా ఉందన్నమాట. ఎఫెక్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, 3D effect ఇది. ఈ హోటల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ సెల్ఫీలు తీసుకోకుండా ఎవ్వరు వెళ్ళట్లేదండి. నిజంగా అంత బాగుందన్నమాట. ఫస్ట్ మేము కూడా చూసేసి ఫుడ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫోటోలు దిగుదామని చెప్పేసి అందరూ కూర్చొని పిల్లలకు కావాల్సిన ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసాం ఫస్ట్. ఈ హోటల్లో నాన్ వెజ్ చాలా ఫేమస్ అంట. అందులో కూడా మటన్ బిర్యానీ చాలా ఫేమస్ అని చెప్పారు. కానీ నవరాత్రులు కదండి, తినకూడదు, అందులో టెంపుల్కి వెళ్ళొచ్చాము తినకూడదు అని చెప్పేసి ఇంకా వెజ్తో సరిపెట్టేసుకున్నాము. పిల్లలైతే తిందామని ఫోర్స్ చేశారు, కానీ నేనైతే ఒప్పుకోలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు పన్నీర్లోనే వెరైటీస్ ఆర్డర్ చేసేసుకున్నారు. రోటీస్ అలాగే నాన్ అన్ని ఆర్డర్ చేసేసుకున్నారు. ఐస్ క్రీమ్స్ కూడా ఆర్డర్ చేసేసుకొని అన్నీ తినేసాము. తినేసిన తర్వాత ఇంకా అప్పుడు కొన్ని ఫొటోస్ దిగాము ఇక్కడ, చాలా బాగా అనిపించింది. వెజ్ కూడా బాగానే ఉంది, టేస్ట్ అయితే బాగుందండి. కానీ ఇంత మంచి హోటల్కి వచ్చి నాన్ వెజ్ తినకుండా వెజ్తో సరిపెట్టుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? కమెంట్ చేయండి ఎలా ఉంటుందో మరి. ఇంకా ఫుడ్ తినేసి రిటర్న్ బయలుదేరిపోయాము. నాకైతే ఈరోజు చాలా ఆనందం వేసింది, ఎందుకంటే దక్షిణామూర్తిని దర్శించుకోవడం నాకు చాలా చాలా ఆనందం వేసింది. మీలో ఎవరైనా దక్షిణామూర్తిని దర్శించుకోవాలంటే పిఠాపురం వెళ్ళండి, చాలా పుణ్యక్షేత్రం అనమాట. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for the watching.